సాగర్ తనకు నలభై కోట్లు ఇచ్చిన విషయం గురించి రజితతో చెప్పబోయింది అఖిల. ఇంతలో డోర్ చిన్నగా తట్టి చేతిలో కాఫీ కప్పుతో హఠాత్తుగా లోపలికి వచ్చాడు సాగర్. అతన్ని చూడగానే లోపలికి వచ్చే ముందు డోర్ నాక్ చేసి రావాలని తెలీదా అని కాస్త వెటకారంగా అడిగింది రజిత. అలాంటి రూల్సు నీలాంటౌటర్స్కి, నాకు కాదు అని సాగర్ ఈసారి గట్టిగానే పంచిచ్చాడు. వాళ్ళిద్దరికీ మాటలతోనే యుద్ధం చేసుకోవడం ముందు నుండి అలవాటుగా మారిపోవడంతో అఖిల ఆ గొడవకు నవ్వుకొని, సాగర్, నేను నిన్నట్నుండి నీతో ఒక విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను, కానీ టైం దొరకడం లేదు అని అంది. ఆమె తానిచ్చిన నలభై కోట్ల గురించి మాట్లాడాలని అనుకుంటుందని ఊహించిన సాగర్, చెప్పఖిలా, ఏంటి విషయం అని అడిగాడు. నువ్వు మొన్న నలభై కోట్లు అడ్జస్ట్ చేశావు కదా, అంత డబ్బు నీకెక్కడిది? అంతేకాకుండా ఫ్యామిలీ మీట్లో కూడా నువ్వు చాలా స్ట్రేంజ్గా బిహేవ్ చేశావు అతని ముఖం వైపే సూటిగా చూస్తూ అనుమానంగా అడిగింది అఖిల. ఆ మాట వినగానే రజిత ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి, ఏంటి, నీ భర్త నీకోసం నలభై కోట్లు అడ్జస్ట్ చేశాడా అని అడిగి అంతలోనే అఖిల వైపు అనుమానంగా చూసి, నువ్వు జోక్ చేయడం లేదు కదా అని అడిగింది. లేదు రజిత, సీరియస్గానే చెప్తున్నాను. సాగర్ నలభై కోట్ల అమౌంట్ నా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాడు అని చెప్పి సాగర్ వైపు చూసి, సాగర్, నువ్విచ్చిన డబ్బు ఎక్కడ్నుంచి వచ్చిందో తెలుసుకున్న తర్వాతే ఆ డబ్బును నేను వాడతాను అని అంది. ఆ మాటకు సాగర్ ఏదో చెప్పబోతుండగా రజిత మధ్యలోనే అడ్డుకొని, ఏ అఖిలా, ముందు ఒకసారి నిజంగానే నీ అకౌంట్లో అంత డబ్బు ఉందో లేదో చెక్ చేయి. నాకెందుకో ఈ సాగర్ మీద నమ్మకం లేదు. అతను నీపై ఏదైనా ఫ్రాంక్ చేసి ఆట పట్టించాలని అనుకుంటున్నాడేమో అని సాగర్ వైపు చూస్తూ అనుమానంగా చెప్పింది. ఆ మాటకు సాగర్ ఆమె వైపు కోపంగా చూసి వెంటనే అఖిల వైపు తిరిగి, అఖిలా, నువ్వీ పిచ్చిదాని మాటలు పట్టించుకోకు. నేనెప్పుడైనా నీకు సరదాగా అయినా అబద్ధం చెప్పానా అని ఆమె కళ్ళలోకి ప్రేమగా చూస్తూ అన్నాడు సాగర్. ఆమె ముఖంలో ఎక్స్పెక్టేషన్స్ చూసిన అఖిలకు అంతా అయోమయంగా అనిపించింది. ఆమెకు ఏం అర్థం కావడం లేదు. ఎందుకంటే రెండ్రోజుల క్రితం వరకు తనమీదే ఆధారపడి బ్రతికిన సాగర్ హఠాత్తుగా తనని ఫైనాన్షియల్గా ఆదుకునేంత ఎత్తుకు ఎదగాడంటే నమ్మడానికి కాస్త కష్టంగా ఉంది. ఇంతలో రజిత, హే అఖిలా, ఇలాంటి మాటలకు అతని బుట్టలో పడిపోకు. ముందు నువ్వు బ్యాంకుకి కాల్ చేసి అమౌంట్ చెక్ చేయి అని అంది. కాని అఖిలకు సాగర్ను అనుమానించాలని అనిపించలేదు. అందుకే ఆమె కాల్ చేయకుండా మౌనంగా ఉండిపోయింది. అది అర్థం చేసుకున్న రజిత, సరే, నాకు నీ బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ తెలుసు కాబట్టి నేనే కాల్ చేస్తాను అంటూ అఖిల చేతిలో నుండి ఫోన్ లాక్కొని బ్యాంకుకి కాల్ చేసి అఖిల అకౌంట్ నంబర్ చెప్పి బ్యాలెన్స్ అమౌంట్ చెప్పమని అడిగింది. అటువైపు నుండి ఫోన్లో ఏదో సమాధానం రావడంతో రజిత ముఖం షాక్తో నిండిపోయింది. ఏం జరిగిందో తెలియక అఖిల ఆమె వైపు ఆదుర్దాగా చూసింది. అప్పుడు కాల్ కట్ చేసిన Rajitha, how is it possible?
అని ఆశ్చర్యంతో పెద్దగా అరిచింది. ఆ అరుపులకు బయట ఉన్న శైలజ లోపలికి కంగారుగా వచ్చింది. బేబీ, ఏం జరిగింది? రజిత ఎందుకు పిచ్చిపట్టినట్లు అరుస్తుంది అని అసహనంగా అడిగింది శైలజ. అఖిల కూడా రజిత వైపు అయోమయంగా చూస్తూ ఉండటంతో ఆమె ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. అప్పుడు శైలజ వెంటనే రజితను పట్టుకొని కదిలిస్తూ, ఏ రజిత, ఏమైంది? ఎందుకలా కరెంట్ షాక్ కొట్టిన కాకిలా నిలబడిపోయావ్ అని అడిగింది. ఆ కుదుపులకు తేరుకున్న రజిత ముందుగా సాగర్ వైపు వింతగా చూసి ఆ తర్వాత శైలజ వైపు తిరిగి, ఆంటీ, మీ అల్లుడు అద్భుతం చేశాడు. అఖిల అకౌంట్లోకి నలభై కోట్లు ట్రాన్స్ఫర్ చేశాడు అని పెద్దగా అరుస్తూ చెప్పింది. ఆ మాట విన్న శైలజ, వాట్, నలభై కోట్లా? నీకేమైనా పిచ్చి పట్టిందా రజిత? లేదంటే కూర్చొనే పగటి కలలు కంటున్నావా అని వెటకారంగా అడిగింది శైలజ. అయ్యో ఆంటీ, నిజం, కావాలంటే మీ అల్లుడినే అడగండి అని సాగర్ని చూపిస్తూ చెప్పింది రజిత. దాంతో శైలజ వెంటనే సాగర్ వైపు తిరిగి, సాగర్, ఈ పిచ్చిదేం మాట్లాడుతుంది? ఆమె చెప్పేది నిజమేనా? నీకంత డబ్బు ఎక్కడ్నుంచి వచ్చింది అని అడిగింది. సాగర్ ఆమెకు ఏం సమాధానం చెప్పాలో తెలియనట్లు తడబడుతూ ఉండటంతో అఖిల వెంటనే రజిత శైలజల వైపు చూసి, ఒకసారి మీరిద్దరూ బయటకు వెళ్ళండి, నేను సాగర్తో ప్రైవేట్గా మాట్లాడాలి అని చెప్తూనే వాళ్ళను బయటకు పంపించి ఆ రూమ్ డోర్ క్లోజ్ చేసింది. ఆ తర్వాత సాగర్ వైపు తిరిగి, సాగర్, నిజం చెప్పు, ఇంత డబ్బు నీ అకౌంట్లోకి ఎలా వచ్చింది? నన్నింప్రెస్ చేయడానికి ఏదైనా రాంగ్ రూట్లో వెళ్ళి సంపాదించావా అని కోల్డ్ వాయిస్తో అడిగింది అఖిల. ఆ ప్రశ్న విని సాగర్ బాధగా ముఖం పెట్టి, నన్నర్థం చేసుకుంది ఇంతేనా అఖిల అని అడిగాడు. నువ్వలాంటి వాడివి కాదని నాకు తెలుసు సాగర్, కాని ఇంత హఠాత్తుగా నీకింత డబ్బు ఎలా వచ్చిందో తెలియడం లేదు. నిజం చెప్పకపోతే నా మనసు అలానే ఆలోచిస్తుంది అని టెన్షన్ పడుతూ అంది అఖిల. అది అర్థం చేసుకున్న సాగర్, అఖిల, ట్రస్ట్ మీ, ఇది నేను తప్పుడు దారిలో సంపాదించిన డబ్బు కాదు. ఎలా సంపాదించాను, ఎంత సంపాదించానో ప్రస్తుతం చెప్పలేను. కానీ టైం వచ్చినప్పుడు ఫస్ట్ నీకే చెప్తాను. అప్పటివరకు నామీద నమ్మకంతో ఈ డబ్బులు ధైర్యంగా వాడుకో అని లాలనగా అన్నాడు. అతడి కళ్ళలో నిజాయితీ, మాటల్లో నమ్మకం కనిపిస్తున్నాయి. సాగర్తో కాపురం చెయ్యకపోయినా అతని గురించి అఖిలకి బాగా తెలుసు. అందుకే ఆ డబ్బులు తీసుకోవడానికి ఒప్పుకుంటూ, సరే నిన్ను నమ్ముతాను, కాని ఈ డబ్బులు నేను నీ దగ్గర భార్య హోదాలో తీసుకోవడం లేదు, అప్పుగా మాత్రమే తీసుకుంటున్నాను. వీలైనంత త్వరలో నీ డబ్బు నీకు ఇచ్చేస్తాను. అందుకు ఓకే అంటేనే నేనీ డబ్బులు తీసుకుంటా, లేదంటే నాకవసరం లేదు అని సెల్ఫ్ రెస్పెక్ట్తో మాట్లాడింది అఖిల. నీ సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి నాకు తెలుసు అఖిల, నీ ఇష్టప్రకారమే చెయ్యి అని ఆమె నిర్ణయాన్ని గౌరవిస్తూ అన్నాడు సాగర్. సరే ఇంకా నువ్వు బయటకు వెళ్ళు అని చెప్పి అతన్ని బయటకు పంపించేసింది అఖిల. సాగర్ బయటకు రావడం చూడగానే శైలజ, రజిత హడావుడిగా లోపలికి వెళ్లారు. శైలజ వెంటనే అఖిల దగ్గరకు వెళ్ళి, బేబీ, అసలేం జరిగింది? సాగర్ నలభై కోట్లు ఎలా ఇచ్చాడు? ఏదైనా ఫ్రాడ్ పని చేశాడా అని లోపలికి వస్తూ ఆతృతగా అడిగింది. దాని గురించి నాకేం తెలీదు మమ్మీ, నిజాయితీగా సమాధానమిచ్చింది అఖిల. ఆ సమాధానానికి శైలజ అయోమయంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అప్పుడు రజిత చిన్నగా, ఏంటే మీ ఆయనకి అంత డబ్బు ఎక్కనుంచొచ్చింది? కొంపదీసి నిన్నింప్రెస్ చేయడం కోసం ఏ బ్యాంకుకో కన్నం వేయలేదు కదా అని అనుమానంగా అంది. హే రజిత, నీ పిచ్చివాగుడు ఆపు. సాగర్ అలాంటివాడు కాదు వెంటనే సీరియస్ అవుతూ చెప్పింది అఖిల. అబ్బో! మరి ఇంత హఠాత్తుగా డబ్బెక్కడ్నుంచి వచ్చిందమ్మా నీ పతిదేవుడికి? ఎగతాళిగా అంది రజిత. అవన్నీ టైం వచ్చినప్పుడు చెప్తా అన్నాడు అని చెప్తూ కాఫీ కప్ చేతిలోకి తీసుకుంది అఖిల. ఆ టైం ఎప్పుడొస్తుందో, అతను ఏం చెప్తాడో ఏదైతేనేం నీ ప్రాబ్లం సాల్వ్ అయింది. అది చాలు. ఎంతైనా నీ మొగుడికి నువ్వంటే చాలా ప్రేమ. అది మాత్రం ఒప్పుకొని తీరాల్సిందే నవ్వుతూ అంది రజిత. ఆ మాటకు అఖిల మనసులో ఒక్కసారిగా ఏదో ఫీలింగ్ కలిగినట్లయింది. నిజంగానే సాగర్ తన కోసం ఏదైనా చేయగలడని అనిపించింది. అప్పుడు రజిత మళ్ళీ మాట్లాడుతూ, అతను పనిపాట లేకుండా ఇంట్లోనే ఖాళీగా ఉంటున్నాడని అతనిపై ఎప్పుడూ చిరాకు పడుతూ ఉంటాను. కాని నీ విషయంలో మాత్రం అతను ఎప్పుడూ ఒకే రకంగా ఉన్నాడే, అది మాత్రం నిజం అని అంది. ఉమ్ అని ఒప్పుకుంది అఖిల. సర్లే, ఇక నేను బయల్దేరుతాను. నీ ప్రాబ్లం సాల్వ్ అయింది కాబట్టి ఇక హ్యాపీగా ఉండు అంది రజిత. మనీ ప్రాబ్లం సాల్వ్ అయింది కానీ కంపెనీకి కొత్త ఇన్వెస్టర్స్ వచ్చేలా చేయాలి. అప్పుడే అన్ని ప్రాబ్లమ్స్ ఒక కొలిక్కి వస్తాయి. దానికోసం రేపు ఒక డీల్ చేయబోతున్నాను. దాని గురించే కొంచెం కంగారుగా ఉంది అని చెప్పింది అఖిల. కంగారెందుకు? నువ్వు తలుచుకుంటే ఏ డీలైనా క్షణాల్లో పూర్తి చేస్తావు. ఆ నమ్మకం నాకుంది. జస్ట్ చిల్ బేబీ అని నవ్వుతూ చెప్పింది రజిత. ఆ మాటకు అఖిల కూడా నవ్వడంతో గుడ్, ఎప్పుడూ అలాగే నవ్వుతూ ఉండు. ఇక నేను వెళ్ళొస్తా, బాయ్ అని చెప్పి వెళ్ళిపోయింది రజిత.
pocket FM యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.